My channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా గార్డెన్లో ఉండే వెజిటేబుల్స్ చూపిస్తానండి. వెజిటేబుల్ ప్లాంట్స్ మొన్న ఫ్లవర్ ప్లాంట్స్ చూపించాను కదా, వెజిటేబుల్ ప్లాంట్స్ చూపిస్తానండి. చూడండి, ఇది మా వంకాయ తోట అండి. చూడండి, ఇది చాలా పిందెలు కూడా ఉన్నాయి. అన్ని కాయలు చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలానే కాసినాయండి. మా హస్బెండ్ వేసారండి అన్నీని. వారానికి ఒక 2 కిలోస్ అలా కాస్తాయండి. వీటికి మందు కూడా పెట్టడం జరిగింది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే నిమ్మకాయ అండి, లెమన్ ప్లాంట్. ఇది కొత్తగా నాటామండి. ఇంకా వాటర్ కూడా పోసాం మార్నింగ్. ఇది ఆవాల చెట్టు ఫ్రెండ్స్, చూడండి, మొన్న వేసాము. ఇదిగోండి కాయలు చాలా బాగా కాసింది. ఇవన్నీ కోసి ఎండబెడితే ఆవాలు వస్తాయి చూడండి. చాలా పెద్ద మొక్క అయ్యింది. ఇదిగోండి కింద నుంచి మొక్క అని చూపిస్తాను. ఇది కూడా రాజమండ్రి నుంచి తీసుకొచ్చామండి. ఇది కడియపులంక నుంచి తీసుకొచ్చామండి, రావులపాలెం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని కోసి ఎండబెట్టాలండి. మనకు ఆవాల కూరలోకి చాలా బాగా పనిచేస్తాయి. ఇదైతే మిర్చి ప్లాంట్ అండి. ఇవి కూడా కొత్తగా వేసామండి మొక్కలన్నీ. చూడండి, చాలా ఎక్కువ వచ్చేసినాయి అండి. మేము వేసినవే ప్రత్యేకించి. ఇవి విత్తనాలు మీషో నుంచి ఆర్డర్ పెట్టామండి. హైబ్రిడ్ మిర్చి అండి. చూడండి, చిన్నప్పటి నుంచి పువ్వులు బాగా పూస్తుంది, అలాగే మిర్చి కూడా దిగుతుందండి. ఇదిగోండి, ఇంకే పూతకి వచ్చేసిందండి దగ్గరికి. ఇవన్నీ మిర్చి అండి, మిర్చి ప్లాంట్స్. ఇదిగోండి, ఇది టమాటా అండి. ఇది కూడా మేము వేసామండి. ఇది కూడా ఇప్పుడు కాస్తుందండి. అదిగోండి టమాటో. ఇది క్రోటన్స్ అండి, చూడండి చాలా అందంగా ఉంది. మా కాలువ పక్కన వేసామండి.
ఇదిగో పెద్ద పెద్ద ఆకులతోని చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బిల్డింగ్ ఉన్నప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ వేసుకుంటే చాలా పెద్దగా వస్తుంది, చూసే వాళ్ళకి చాలా అందంగా ఉంటుంది. మాది చాలా విలేజ్ అండి. ఇది మా కాలువ అండి. ఇప్పుడు సమ్మర్ కదండి, ఎండిపోతుంది, వాటర్ చివరికి వచ్చేసిందండి. మా ఇంటి పక్కనే ఉంటుందండి ఇది, మా ఇంటికి ముందు. చూడండి ఫ్రెండ్స్, ఫిష్ అన్నీ ఉంటాయండి ఇందులో. ఇవి కూడా క్రోటన్స్ అండి. ఇదిగోండి కాలువ పక్కన వేసాము. పెద్ద పెద్ద ఆకులతోనే ఆకులు ఉండేవి కట్ చేసేసాము, బాగా పెద్దగా అయిపోయినాయి అని. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మీకు ఫ్రూట్స్ ప్లాంట్స్ చూపిస్తానండి. ఆల్రెడీ ఫ్లవర్ ప్లాంట్స్ చూపించాను, అలాగే వెజిటేబుల్ ప్లాంట్స్ చూపించాను. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఫ్రూట్స్ ప్లాంట్స్ చూపిస్తానండి. ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం అండి.